హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనం మన లాస్ట్ వీడియో లోపల ఒక స్ట్రింగ్ని ఎట్లా ఇనిషియలైజ్ చేయొచ్చు with the help of string literal and new string తెలుసుకున్నాం, రైట్? ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ క్వశ్చన్ చూద్దాం ఇదే కాన్సెప్ట్ పైన, ఓకేనా? సో అది ఏంటిది అంటే ఇది, ఓకే. సో మనకు ఏ ఈక్వల్స్ టు బికి ఏ డాట్ ఈక్వల్స్ బికి డిఫరెన్స్ ఏంటిది అనేది చూద్దాం. ఈ డిఫరెన్స్ అనేది బేసిక్గా ఏ డబల్ ఈక్వల్స్ బి అనేది ఏంటిది అంటే రిఫరెన్స్ చెక్ చేస్తుంది, అంటే ఆ రిఫరెన్స్ ఆ అడ్రస్ చెక్ చేస్తుంది. ఏ డాట్ ఈక్వల్స్ బి అనేది డేటాను చెక్ చేస్తుంది స్ట్రింగ్ లోపల, ఓకేనా? బట్ డిఫరెంట్ డిఫరెంట్ సినారియోలో ఎలా పనిచేస్తుంది అంటే ఇక్కడ చూద్దాం, okay. So here string str is equal to ABC, which is ఇక్కడ ఏంటంటే ఇది మనం స్ట్రింగ్ లిటరల్ కాబట్టి ఈ ఏబిసి అనేది నాకు స్ట్రింగ్ పూల్లో నుంచి వస్తుంది, ఓకే. సో ఇప్పుడు str1 is equals to new string of ABC అంట, ఓకే. సో ఇప్పుడు ఇదేమవుతుంది, ఇది హీప్ మెమొరీ లోపల క్రియేట్ అవుతుంది, ఓకే. సో నేను sysout str dot str equals str1 అంటే ఏమవుతుంది అంటే ఇది ఇక్కడ ఏమవుతుంది చూద్దాం ఒక్క నిమిషం, ఓకే. సో ఇదేమో హీప్, ఇదేమో పూల్ మెమొరీ. స్ట్రింగ్ లిటరల్ అనేది స్ట్రింగ్ పూల్ నుంచి వస్తుంది. న్యూ స్ట్రింగ్ అనేది ఏంటిది, హీప్ మెమొరీ నుంచి వస్తుంది. రెండు రిఫరెన్సెస్ అనేవి డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి నాకు ఏమవుతుంది, str1 double equals str2 అనేది ఫాల్స్ అవుతుంది. వెరాస్ str dot equals అనేది ఎప్పుడు కూడా ట్రూ అవుతుంది. ఎందుకు? ఈక్వల్స్ అనేది డైరెక్ట్ కంటెంట్ మ్యాచ్ చేస్తుంది. So false and true, which is correct, okay. Next ఇప్పుడు కొద్దిగా కన్ఫ్యూజింగ్ చూద్దాం, ఓకే. ఇట్లా చెప్పినాక ఇంటర్వ్యూ ఏం చేసిండు అంటే సింపుల్గా న్యూ స్ట్రింగ్ ఆఫ్ ఏబిసి అన్నాడు, ఓకే. ఏబిసి అన్నప్పుడు ఇప్పుడు చెప్పు బై అంటాడు, ఏంటిది str2 2, okay. ఇప్పుడు చెప్పు అంటాడు. అంటే నీకు ఇక్కడ ఏమవుతుంది, ఇది కూడా హీప్ మెమొరీయే కదా, హీప్ మెమొరీ కానీ ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్నే వాడుకుంటుందా, డిఫరెంట్గా క్రియేట్ చేసుకుంటుందా అంటే మన లాస్ట్ వీడియోలో మనం ఇక్కడ డిస్కస్ చేసినట్టుగానే even though we are using the same content but heap memory లోపల సెకండ్ వేరియబుల్ లాగా నీకు అది స్టోర్ అవుతుంది, ఓకే. స్టోర్ అయినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ డబల్ ఈక్వల్స్ చేసినప్పుడు ఏమవుతుంది, రిఫరెన్స్ కాబట్టి ఫాల్స్ అవుతుంది. ఇక్కడ డాట్ ఈక్వల్స్ చేసినప్పుడు రిఫరెన్స్ కాదు కాబట్టి, I mean contents కాబట్టి ట్రూ అవుతుంది, okay. So false true, even though both are having the same contents here, okay. This is the one more difference. Next ఇంకొకటి చూద్దాం ఇక్కడ.
అదేంటిది అంటే స్ట్రింగ్ str3 అని తీసుకుందాం. ఓకే, అదేంటిది ABC అంటున్నా. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఎస్టీఆర్కి str3కి మధ్యలో డిఫరెన్సెస్ తీస్తా. ఓకే, అప్పుడు ఏమవుతుంది అని చెప్పి చూద్దాం. అంటే ఫస్ట్ వేరియబుల్కి దాని తర్వాత క్రియేట్ చేసుకున్నటువంటి దానికి డిఫరెన్సెస్ చూద్దాం. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇది స్ట్రింగ్ పూల్ కాబట్టి మనము మన లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసాం కదా, స్ట్రింగ్ పూల్ లోపల స్ట్రింగ్ ఉంటే ఏమవుతుంది, దాట్ రిఫరెన్స్నే వాడుకుంటుంది. ఒకవేళ ఆ వేరియబుల్ అనేది స్ట్రింగ్ పూల్లో లేకపోతే అప్పుడు ఆ వేరియబుల్ ఆ స్ట్రింగ్ అనేది స్ట్రింగ్ పూల్లోకి యాడ్ ఆన్ అయిపోయి ఆ రిఫరెన్స్ అనేది పాస్ అవుతుంది. సో ఇక్కడ నాకు స్ట్రింగ్ పూల్ కాబట్టి పైన ఎస్టీఆర్లో ఆల్రెడీ ఉంది కాబట్టి అదే రిఫరెన్స్ ఇటు వస్తుంది. ఆ రిఫరెన్స్ ఇటు వస్తుంది కాబట్టి డబల్ ఈక్వల్స్ అనేది ట్రూ అవుతుంది. Obviously dot equals content match కాబట్టి అది కూడా ట్రూ అయిపోతుంది. సో రెండు ట్రూ కావాలి. ఇప్పుడు చూసినట్టయితే రెండు ట్రూ, గుడ్. ఇందాక క్రియేట్ చేసుకుంటే str3 str2కి ట్రై చేద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ ఏమవుతుంది, ఇది స్ట్రింగ్ లిటరల్, ఇది న్యూ స్ట్రింగ్, అంటే pool memory heap memory difference కాబట్టి డబల్ ఈక్వల్స్ ఫాల్స్ అవ్వాలి, డాట్ ఈక్వల్స్ ట్రూ, ఎందుకంటే కంటెంట్స్ అనేది ట్రూ అవుతుంది కాబట్టి అట్లా. సో ఇది డిఫరెన్స్. ఓకేనా, అంటే మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటివి అంటే first of all double equals అనేది రిఫరెన్స్, డాట్ ఈక్వల్స్ అనేది data, first thing. Second thing, నాకు హీప్ మెమొరీ లోపల each time same variable create అయినా కూడా నేను ఏంటిది ఈచ్ టైం సేమ్ వేరియబుల్ అయినా కూడా హీప్ మెమొరీలో వన్ మోర్ టైం క్రియేట్ చేస్తాను. That is how it works. But string literals అట్లా కాదు. స్ట్రింగ్ పూల్ లోపల అదే ఆబ్జెక్ట్ ఉన్నట్లయితే అదే రిఫరెన్స్ అనేది పాస్ ఆన్ అవుతుంది. ఒకవేళ లేకపోతే ఆ ఆబ్జెక్ట్ క్రియేట్ అయ్యేసి ఆ రిఫరెన్స్ అనేది పాస్ ఆన్ అవుతుంది. సో అది మేజర్ డిఫరెన్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.